వేరే డివిజన్ రావచ్చు బా. మీరు అరగంటకి ఎట్లా జరుగుతుంది పని తెలుస్తుంది.
మేమైనా ఇన్ఛార్జ్లైనా, అది ఇన్ఛార్జ్ పనితీరు కూడా ఆధారపడి ఉంటుంది.
ఎవరన్నా కలెక్టర్ దగ్గరికి పోయి అడుగుతారా? నా దగ్గరికి వస్తారు. అంటే సమస్య నాకు తెలుస్తుంది, నాకు ప్రెషర్ పెరుగుతుంది, కానీ కలెక్టర్ గారికి పెరుగుతుందా?
3 ఇంచెస్ ఉంటే కొంచెం పెంచమని మనం ఎస్టిమేట్ చేశారు. టెండర్. లాస్ట్ టైం వాళ్ళు వచ్చారు సార్, ఎస్సీ గారికి చెప్పి
మనము యాక్చువల్గా మనకు నీళ్లు ఉన్నాయి, రోజు వదులుకోవచ్చు. కాకపోతే పైన సరిగ్గా లేవు.
ఇప్పుడు పంచాయతీ ఉన్న పైప్ లైన్లే.
మినిమం 4 ఇంచెస్ ఉండాలి.
టెక్నికల్ గా ఏమంటారు, నీళ్లు ఉన్నాయి కదా వదులుదామంటారు కలెక్టర్, కానీ పైప్ లైన్లు సరిగ్గా లేవు.
అంటే రెడ్డి ఒక ఏమైందంటే ముందు వచ్చి పంచాయతీ ఉన్నప్పుడు 3 ఇంచెస్ లైన్ వచ్చాను. ఇప్పుడు మామూలుగా ఏమైందంటే గవర్నమెంట్ ఆఫీస్ అన్ని 4 ఇంచెస్ వేయమంటున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఒక సైడ్ 4 ఇంచెస్, తర్వాత 3 ఇంచెస్, గ్రాడ్యువల్గా డిక్రీజ్ అని రావాలంటే గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అని రావాలి మేడం. అప్పుడు ప్రెజర్ అనేది డ్రాప్ అవుతుంది. ప్రెజర్ డ్రాప్ కావడం వల్ల టైం
ప్రెజర్ డ్రాప్, పాపులేషన్ ఎక్కువ.
వచ్చే కొద్ది పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, సైజ్ మాత్రం మళ్ళీ
స్టార్టింగ్ అంతా బోర్లు పెట్టేసుకుంటే, మోటార్లు పెడితే ఇల్లు లాగేస్తారు, ఎండ్ టేలెంట్స్ రీచ్ అవ్వవు.
24 అవర్స్ వాటర్ ఇస్తే ఫస్ట్ 1 to 10 వస్తాయి కానీ 10 to 20 ఆ తర్వాత వెళ్ళట్లేదు మేడం.
అంటే అంటారు లాస్ట్ కార్పొరేషన్ వాళ్ళు నీళ్లు రావట్లేదు అని అంటే, లాస్ట్ 10 ఇండ్లే మేడం ప్రాబ్లం. లాస్ట్ 10 ఇండ్లకు కూడా మనం నీళ్ళు ఇవ్వాలా?
అంతే.
That is our target. Last 10 ఇళ్ళకి నీళ్లు రావట్లేదంటే that is not the solution we are giving. We have to give last house కూడా నీళ్లు సంతృప్తిగా అందేటట్టు మనం పనిచేయడం అనేది మన టాస్క్.
అదే 10 మందికి రావట్లేదు కదా. సాల్ట్ వాటర్ ఏమో వస్తుంది మన అదే మన
రిజర్వ్ అయిపోయింది.
రోడ్డు వేసారు, నీళ్లు పోతలేవు.
మీరేమైనా
ఒక సమస్య ఫస్ట్ మీరందరూ క్లారిటీ చేసుకోవాల్సింది, ఒక్కసారి సిమెంట్ రోడ్డు పడ్డాక 30 ఏళ్ల వరకు గవర్నమెంట్ ఆ రోడ్డు మీద రోడ్డు వేయదు. మనకు ఆ పర్మిషన్ అయితే రాదు. అది ఒకటి చేసుకోండి. సో పెద్ద ఆయన ఏమన్నారు, రోడ్డు మీద రోడ్డు ఉన్నారు అన్న. 30 ఏళ్ల వరకు మనకు ఏ రోడ్డు పడ్డాక బిల్లు ఈ రోజు ఇచ్చినాం కదా, ఈ నుంచి 30 ఏళ్ల వరకు మళ్ళీ ఆ రోడ్డుకి బిల్లు ఇవ్వరు. 30 ఏళ్ళు ఒక సీసీ రోడ్డు అంటే మనం ఒక ఇల్లు కట్టుకున్నాం అంటే దాన్ని అన్ని రోజులు మళ్ళీ 2 నెలలకే పగలు కొట్టి కట్టం కదా, వాస్తవం అది. నాకేం ఫండ్స్ లేవన్నా, ఎమ్మెల్యే ఫండ్స్ అస్సలు లేవన్నా, ఉండింటే ఇంకేమి ఎంత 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 హ్యాపీగా ఎక్కడెక్కడ అవసరం ఉందో అత్యవసరం ఉందో నేను ఇచ్చేసేదాన్ని. అసలు మాకు ఇప్పుడు
మనకు ఇప్పుడు ఎక్కువ అయిపోయింది మేడం. లేదు మేడం, 28 ఏళ్ళు మీరు మేడం, మేడం,
15 అన్న చెప్తున్నారు.
మేడం, మేము అర్జీ రాసిందే 2014లో రాసి పెట్టాం మేడం. మేము అర్జీ 2014 రాసినాం. పాత పేపర్ కూడా ఉంది.
99 నుంచి నేను ఇంతవరకు రోడ్డు లేదు మాకు.
రోడ్డు మీద రోడ్డు పర్మిషన్ లేదు గవర్నమెంట్. ఫస్ట్ ఇది మనకంటే రూల్స్ ప్రకారం వస్తాం కదా.
మీకు రోడ్డా లేకపోతే నీళ్లు నిలబడుతున్నాయా?
మనం బిల్ ఇచ్చేటప్పుడు జియో ట్యాగింగ్
నేను రోడ్డు నీళ్లు నిలబడుతున్నాయి పూర్తిగా అన్ని వాకిళ్ళలో.
రోడ్డు బాగుంది, క్వాలిటీ చెక్ చేస్తే రోడ్డుకి ఏమి ఇబ్బంది లేదు.
అన్ని చోట్ల
ఒకటిలో వచ్చింది, ఒకటిలో వచ్చింది.
2020లో
రోడ్డు ఎత్తు
మా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
నేను అప్డేట్ కట్టి
మా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
రాలేదు మేడం, మాకు రాలేదు.
మా ఇంట్లోకి ఒక్కొక్క
రోడ్డు పక్క ఎవరు వాకిళ్ళల్లో వాళ్ళు ఎత్తులు వేసుకున్నారు.
మేము ఐడెంటిఫై చేసి చెప్తున్నది ఏంటంటే, రోడ్డు అయితే క్వాలిటీ అయితే ఇబ్బంది లేదు మేడం. ఎవరి ఇంటి ఎదురు వాళ్ళు ర్యాంపులు కట్టుకోవటం, వాళ్ళు ఇక్కడ చూసే వాళ్ళు అక్కడ స్పీడ్ బ్రేకర్ మరి ఇది వేస్తారు. అది వేసిన తర్వాత ఏమవుతుందంటే మరి రోడ్డు ప్రాబ్లం కాదు, ఇదేంటంటే అన్ఈవెన్ గా ఉండటం తోటి అది అక్కడ రోడ్డు ఉందా, అక్కడ స్పీడ్ బ్రేకర్ వేసి వాళ్ళు
హైట్ అయిపోయింది కదమ్మా.
20 మేడం, 20 ఉన్నాయి.
కాదు కాదు, ఒక్క నిమిషం కాదు, ఆ రవ్వకు నీళ్లు పోవాలి కదన్నా ముందు.
నీళ్ళు కాలువలోకి వెళ్ళిపోతుంది మేడం.
ఎక్కడ వెళ్తాయండి?
కాలువలు కూడా మూసేసినారు బండలు పెట్టేసి. మీరు సమస్యను మనం చర్చించుదాం, మనం సమస్యను కరెక్ట్ గా చర్చించాలి ఎక్కడుందో. అంతేగాని మీరు ఏదో చెప్తే అది కాదు, అర్థమైందా? ఒక్కసారి మీరు అందరు జరగండి, ఒక్కసారి మీరు జరగండి. ఇప్పుడు ఆ పక్కన దాదాపు 9 ఇంచులు డౌన్ ఉందన్న, ఆ నీళ్లు ఈ పక్కకి ఎట్టొస్తాయి చెప్పండి?
ఈ హౌస్ ఎవరు?
పల్లానికి వెళ్ళాలి కదా నీళ్లు.
ఆహా, కాదు, ఎవరైనా ఉంటున్నారు కదా.
నేను ఎవరిని తప్పు అని అంటలేదు. నేను సమస్య కరెక్ట్ గా ఎక్కడ ఉంది సమస్య అని తెలిస్తే దానికి మందు పెడతాం మనం. సమస్య తెలుసుకోకుండా, సమస్యను కళ్ళు మూసేసుకొని చూసుకోకుండా మనం మందు పెట్టాలి, మందు పెట్టాలి. ఏ పాయింట్ పెడతారు? నీకు ఇక్కడ నొప్పి ఉందా, ఇక్కడ నొప్పి ఉందా అంటే ఎక్కడ నొప్పి ఉందో చూసి పెట్టాలి. కానీ ఇక్కడ నొప్పి ఉంటే నేను కళ్ళు మూసుకొని ఎక్కడో పెడతాను ఎక్కడో పెడతాను అట్ట కాదు. అది చెయ్యనోళ్ళు చెప్పే మాట. మనం చెయ్యాలంటే కరెక్ట్ సమస్య కనుక్కోవాలి. మనకి ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి ఈ సమస్యను తీర్చడానికి, మనకి ఏమున్నాయి రిసోర్సెస్. సో ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి 9 అడుగులు ఉంది, ఇక్కడ తక్కువ ఉంది, అక్కడ 9 అడుగులు ఉంది. ఆ నుంచి వచ్చిన నీళ్ళని అక్కడ స్టాగ్నేట్ అయిపోతే ఆ ఇళ్ళ అందరికీ సమస్య.
ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మేడం, ఇక్కడ నుంచే మేడం కావాల్సింది.
ఇక్కడ లేదంట వాళ్ళకి ప్రాబ్లం.
ఇక్కడేం లేదు మేడం.
అక్కడ లేదు, ఇటు ఇక్కడ నుంచి మేడం లాస్ట్ వరకు మేడం.
చెప్తున్నాం కదా మేడం. పైన ఉంది, ఆడ బోరు లేక
అక్కడ మళ్ళీ
అది ఆడ కూడా హైట్ ఉంది.
అందుకే మేడం, అక్కడ చూస్తే అర్థమవుతుంది మేడం.
ఆ గ్రే కలర్ అయితే తను నాకు నుంచే కనపడుతుంది. ఆ గ్రే కలర్ మెట్టు కాడ హైట్.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళంతా ర్యాంపులన్నీ ఎక్కడంటే అక్కడ ఎక్కువ చేసేది, అవసరమైతే అది కొట్టాల్సి వస్తుంది కొన్ని.
మరి చెప్పండి.
ఇక్కడేం లేవు మేడం, ఇక్కడేం ఎత్తు లేవు. ఊరు వెనకాల ఏం లేవు.
ఒక దగ్గర లేదండి. ఒక దగ్గర వచ్చి మేము కొట్టేటప్పుడు చాలా
చూడు, కరెక్ట్.
మా దగ్గర కొడతారు, వాళ్ళ దగ్గర కొడతారు.
మీరందరికీ ఒక్క ఆలోచనతో రావాలా సమస్య ఉంది.
కరెక్ట్ అంటారు, కరెక్ట్ అంటారు.
అమ్మా, నాకు ఎవరివి కొట్టాలని ఉద్దేశం కాదమ్మా, ఇవన్నీ మూసేశారు కదా.
ఒక హాఫ్
సమస్య లేదంటాడు, ఆయన దగ్గర సమస్య అంటాడు. ఇప్పుడు ఈయన ఆయన ఇంటికాడ చూసుకోమని ఇక్కడ ఎందుకు గెలుపుతాడని నేను అడుగుతాను.
ఇక్కడంటే కూడా అడగలేదని చెప్తున్నా.
మేమంతా అడిగేదానికి
సరే, ఓకే, ఇదే బెస్ట్.
ఓపెన్ ఉంది కనపడేది ఎక్కడ ఉంది?
కాదమ్మా, ఎందున్నా కూడా కాలువలో వరి వేసుకొని ఆ నీళ్లు పోకుండా రిజర్వాయర్ ఎక్కువ వాటర్ పోర్ అయినప్పుడు ఆ నీళ్లు ముందుకు తీసుకుపోకుండా ఆగిపోతున్నాయి ఎక్కడో ఇంట్లో.
వెంటు అంటే ఉన్న దగ్గర
అది ఫ్రీగా వెళ్ళిపోయిందనుకో, ఎంత వర్షం వచ్చినా వెళ్ళిపోతాయి కిందికి. ఈ కాలువలన్నీ ఒక్కసారి జరగండి అమ్మా, కాలువలన్నీ మూసేసినారు. అన్న ఎంతన్నా ఉండని, మోర్ ఉండని, 6 ఇంచెస్ ఉండని, నేను దాని గురించి మాట్లాడతాను. ఫస్ట్ డీసిల్టేషన్ జరగాలి. ప్రతి ఒక్క టైం ఇంటర్వెల్కి కాలువలు పూడిక తీయాలి. పూడిక తీసే పరిస్థితి ఇక్కడ ఉందా? మీ ఇంట్లో ఉన్నారు. ఒక నిమిషం జరగండి అమ్మా. మూసేశారా మొత్తము? సో ఇక్కడ ఇరుక్కున్న మీ ఊరికి ఎలా తీయగలుగుతారు శానిటేషన్ వాళ్ళు?
కేసీకి
ఇదే కొత్త దేశం మేడం.
ఇది ఆ ఇల్లు ఉంది. ఎట్లా కొడతారు?
అక్కడ ఇల్లు ముందుకు వచ్చింది అది.
అందరికి కావాలి కదా, మనకు కాదు కదా అది.
కావాలంటే వాళ్ళందరినీ పోయి నువ్వు పేపర్ రాసుకొని రా మళ్ళీ.
డ్యామేజ్ తక్కువను సొల్యూషన్ ఎక్కువ ఉండేట్టు అక్కడ ఒక ఆ స్ట్రైట్
స్ట్రైట్ పోదాం పండి.
మేడం, మేడం, మేడం.
సైలెన్స్ దాకా క్లియర్ గా ఉండేట్టు.
అక్కడ కల్వర్ట్ బ్రేక్ చేసి, రోడ్ బ్రేక్ చేసి ఇవతలకి కనెక్టివిటీ పెట్టుకోకపోతే
అది పెట్టండి కాలువ.
కల్వర్ట్ పెట్టేసి మేడం.
అక్కడ ముందు కనెక్షన్ ఉందా కాలువ?
ఉంది మేడం, ఇది ఆల్రెడీ.
అయితే మళ్ళీ ఇది వెళ్ళి రైట్
ఇదే వెళ్ళి రైట్ మళ్ళీ అక్కడ.
వాళ్ళు ఇవ్వాలి కదా.
అదే భర్త చనిపోయినాడు, ఆయన ట్యాక్స్ కడుతున్నాడు.
చేస్తున్నారు. ఆమె IT returns file చేసినారు. మేము ఈమె పేరుతో గ్రీవెన్స్ కూడా రైజ్ చేసినాము. అది ఆర్డీఓ సార్ లాగిన్లో పెండింగ్ ఉంది.
మేడం, కలెక్టర్ ఆఫీస్లో సోమవారం రోజు పెట్టినా గ్రీవెన్స్ క్లియర్ అయినట్టు లెటర్ కూడా పంపించారు.
వాళ్ళు లెటర్ ఇచ్చినారు. కానీ మాకు ఇక్కడ వచ్చేసి డాష్ బోర్డ్ చూస్తూ ఉంటే ఆర్డీఓ సార్ లాగిన్లో పెండింగ్ ఉన్నట్టు చూపించింది. సుక్కు ధనలక్ష్మి వాళ్ళ దగ్గర వాళ్ళ భర్త డెత్ అయినారు. మేము ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని మళ్ళీ కూడా అప్లై చేసినాం.
మనకు వచ్చి 38,000 పైగా, అంటే అది ఎప్పుడు జూన్, జూలై, ఆగస్టు, దానికి ఇంకా కడప కార్పొరేషన్. సో మరి మీది ఎందుకు ఆగిందంటే ఏదో వ్యాలిడ్ రీజన్ దానికి సంబంధించి ఉంది కాబట్టి ఆగి ఉంటుంది. కానీ
తప్పు మా దగ్గర లేదు
వాళ్ళు వచ్చినప్పుడు ఆర్డీఓ సార్ లాగిన్లో పెండింగ్ ఉంది సార్. గ్రీవెన్స్ అప్రూవ్డ్ అని వచ్చింది. గ్రీవెన్స్
గ్రీవెన్స్ అప్రూవ్డ్ అంటే ఆ అప్లికేషన్ అప్రూవ్డ్.
అక్కడ వాళ్ళని
తల్లికి వందనం అప్రూవ్డ్ కాదు.
వాళ్ళ గ్రీవెన్స్ తీసుకున్నా
పెట్టిన అప్లికేషన్ మాత్రమే అప్రూవ్డ్. నీ ఇచ్చిన అప్లికేషన్ రిసీవ్డ్ అంతే. దాని మీద సొల్యూషన్ is not happened. Plus ఆమె మీ దాంట్లో ఉంది.
లేదు మేడం, ఆమె సపరేట్ గేట్ వేరు, మా సపరేట్.
వీళ్ళది నేను మేడం చెప్పాను. 19వ తేదీ గ్రీవెన్స్ రైజ్ చేసినాం.
అంటే భవిష్యత్తులో కూడా పడదేమోనని.
కాదు కాదు, వాళ్ళు ఉంటే ఈ మా వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాప్
ఒకటైతే క్లియర్ గా చెప్తున్నా అన్న, మీకు.